ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఇరవయో విడతకు సంబంధించి కోట్లాది మంది రైతులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పంతొమ్మిది విడతలు జమవగా, ఇప్పుడు ఇరవయో విడతగా రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ కానుంది. జూలైలో ఈ వాయిదా వచ్చే అవకాశం ఉన్నందున, రైతులు తమ అర్హత వివరాలు సరిచూసుకోవడం ఎంతో ముఖ్యం. ఈ పథకానికి ఎవరు అర్హులు? పీఎం కిసాన్ పథకం కింద సొంత సాగుభూమి కలిగిన రైతు కుటుంబాలు అర్హులు. భూమి పరిమాణానికి పరిమితి లేకుండానే ఈ పథకం లబ్ధి పొందవచ్చు. అయితే, భూమిని వ్యవసాయేతర ప్రయోజనాల కోసం వాడుతున్నట్లయితే లబ్ధి పొందలేరు. అర్హత లేని రైతుల జాబితా ఇదే. ఈ క్రింది వర్గాల్లో ఉన్న రైతులు పీఎం కిసాన్ వాయిదాకు అర్హులు కాదు. కంపెనీలు, ట్రస్టులు వంటి సంస్థాగత భూస్వాములు, ప్రస్తుత లేదా పూర్వ మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే, ప్రభుత్వ ఉద్యోగులు, గ్రూప్ డి మినహాయింపు. నెలకు పదివేల రూపాయలు పైగా పెన్షన్ పొందేవారు, ఆదాయపు పన్ను చెల్లించిన వారు, ప్రొఫెషనల్గా నమోదు అయిన డాక్టర్, ఇంజనీర్, న్యాయవాది, సీఏలు. మీరు అర్హులేనా? ఈ క్రింది అంశాలను తనిఖీ చేసుకోవడం ద్వారా మీరు వాయిదా పొందే అవకాశాన్ని నిర్ధారించుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆధార్ను బ్యాంక్ ఖాతాతో లింక్ చేయాలి. ఐఎఫ్ఎస్సి కోడ్, ఖాతా నంబర్ సరిగ్గా ఉండాలి. భూమి రికార్డులు డిజిటల్గా అప్డేట్ అయ్యుండాలి. మొబైల్ నంబర్ నవీకరించాలి. PM Kisan dot gov dot I N వెబ్సైట్లో మీ పేరు ఉందా చూడాలి. ఇరవయో వాయిదా జులైలో విడుదల కానుందా? గత వాయిదా పంతొమ్మిదో ఫిబ్రవరిలో జమ కాగా, సాధారణంగా వాయిదాలు ఫిబ్రవరి, జూన్, అక్టోబర్ నెలల్లో వస్తుంటాయి. కానీ ఈ ఏడాది జూన్లో రాలేదు. సమాచారం ప్రకారం జూలైలో ప్రధాని మోదీ చేతుల మీదుగా ఒక కార్యక్రమంలో ఈ వాయిదా విడుదలయ్యే అవకాశం ఉంది. ఈకేవైసీ పూర్తి చేయడం ఎందుకు ముఖ్యం? పీఎం కిసాన్ వాయిదా లబ్ధి పొందేందుకు ఏకేవైసీ తప్పనిసరి. దీని లేకుండా మీ పేరు లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించబడవచ్చు. ఓటీపీ, బయోమెట్రిక్ లేదా ముఖ ప్రామాణీకరణ ద్వారా దీన్ని పూర్తి చేయొచ్చు. మీ వాయిదా స్థితిని ఇలా తెలుసుకోండి. P M Kisan dot gov dot I N వెబ్సైట్కి వెళ్ళండి. ఫార్మర్ కార్నర్లో బెనిఫిషరీ స్టేటస్ పై క్లిక్ చేయండి. ఆధార్ నంబర్ లేదా రిజిస్ట్రేషన్ నంబర్ నమోదు చేయండి. మీ పేరు జాబితాలో ఉందో లేదో తనిఖీ చేయండి. ఈ పథకం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. అర్హులైన రైతులకు ప్రతి ఏడాది ఆరు వేల రూపాయలు మూడు శాఖలుగా April, July, August, November, December, మార్చి అందించబడుతుంది. ఈ మొత్తం నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమవుతుంది. పీఎం కిసాన్కి ఎలా అప్లై చేయాలి? H T T P S colon slash slash P M Kisan dot gov dot I N వెబ్సైట్కి వెళ్ళండి.
న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ క్లిక్ చేయండి. ఆధార్ నంబర్, ఇతర వివరాలు నమోదు చేయండి. అప్లికేషన్ పూర్తి చేసి ప్రింట్ తీసుకోండి. ఎలాంటి సందేహాల కోసం ఈ హెల్ప్లైన్ నంబర్లకు కాల్ చేయవచ్చు: లక్షా యాభై ఐదు వేల రెండు వందల అరవై ఒకటి, సున్నా ఒకటి ఒకటి, రెండు నాలుగు మూడు సున్నా సున్నా ఆరు సున్నా ఆరు.